మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తన కెరియర్ స్టార్ట్ చేసి ఈరోజు టాలీవుడ్లోనే సక్సెస్ఫుల్ హీరోగా కొనసాగుతున్నటువంటి రవితేజ గారికి సంబంధించినటువంటి ఒక అంశం ఇప్పుడు మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఇప్పటికే తెలుగులో ఉన్నటువంటి స్టార్ హీరోస్ అంతా కూడా చాలామంది కూడా థియేటర్స్కి సంబంధించినటువంటి బిజినెస్లో చాలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తున్నారు అని చెప్పడానికి the best example icon star Allu Arjun, super star Mahesh Babu, at the same time Vijay Deverakonda. ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్ కొంచెం గట్టిగానే ఉంది. సో వీళ్ళంతా కూడా ఒక సక్సెస్ఫుల్ థియేటర్ బిజినెస్లో మాత్రం చాలా ముందుకెళ్తున్నారు. ఇప్పుడు అదే బాటలో హీరో రవితేజ కూడా తన థియేటర్కి సంబంధించినటువంటి బిజినెస్ని వనస్థలిపురంలో స్టార్ట్ చేయడం జరిగింది. సో అదే థియేటర్ నేమ్ వచ్చేసి ఆర్ట్. సో ఇప్పుడు ఆర్ట్కి సంబంధించినటువంటి అంటే ఆ థియేటర్ లోపల ఏ విధంగా ఉంది, అసలు అంటే ముఖ్యంగా వనస్థలిపురం ఆ ప్రాంతంలోనే ఎందుకు పెట్టాల్సి వచ్చింది, అసలు థియేటర్కి సంబంధించినటువంటి ఫ్యూచర్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇలాంటి ఎన్నో అంశాల గురించి ఒకసారి చూద్దాం. ఎస్, రవితేజ ఫ్యాన్స్కి అయితే ఇది ఒక ఒక జాతర లాంటి న్యూస్ అనే చెప్పొచ్చు. ఆర్ట్ సినిమా ఒక మాస్ జాతరలా ఉంటుంది అన్నట్టుగా తెలుస్తుంది. అండ్ ఈ థియేటర్లో రవితేజ సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఒక special fan shows and meet and greet events కూడా ప్రీమియర్స్ ఉండే ఛాన్స్ ఉంది అన్నట్టుగా తెలుస్తుంది. అలాగే హైదరాబాద్లోని ఈస్ట్ సైడ్ ఆడియన్స్ కు ఇది ఒక పర్ఫెక్ట్ హ్యాంగ్అవుట్ స్పాట్ అన్నట్టుగా కూడా తెలుస్తుంది. అలాగే చూసిన తర్వాత కూడా అండ్ ఫుడ్ కోర్ట్ లో రిలాక్స్ అవ్వచ్చు, దానికి సంబంధించినటువంటి ఫీచర్స్ ఆ విధంగా ఉన్నాయి. అండ్ ఫ్రెండ్స్ తో కూడా చాలా టైం స్పెండ్ చేయొచ్చు. అండ్ క్లోజింగ్ కానీ ఇదంతా కూడా చాలా బాగుంది అన్నట్టుగా తెలుస్తూ ఉంది. అండ్ అసలు ఈ థియేటర్ లోపల ఉన్నటువంటి దానికి సంబంధించినటువంటి ఫీచర్స్ ఒక్కసారి చూసినట్టయితే ఇదేంటంటే జనరల్ గా మల్టీప్లెక్స్ కేవలం థియేటర్ మాత్రమే కాదు, ఒక ప్రీమియం సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ను అందించే ఒక హబ్ అన్నట్టుగా కూడా తెలుస్తుంది. అండ్ ఆర్ట్ సినిమాలో ఆరు స్క్రీన్లు ఉన్నాయట్టుగా తెలుస్తుంది. వీటిలో screen one two and five Dolby and seven one sound తో లేజర్ ప్రొజెక్షన్ తో కలిగి ఉన్నాయన్నట్టుగా తెలుస్తుంది. అండ్ స్క్రీన్ మూడు నాలుగు ఆరు మాత్రానికి డాల్బీ ఆట్మస్ సౌండ్ సిస్టమ్ తో లేజర్ ప్రొజెక్షన్స్ తో అందిస్తాయి అన్నట్టుగా కూడా తెలుస్తుంది. అండ్ స్పెషల్ హైలైట్ ఏంటంటే స్క్రీన్ ఆర్ ఏదైతే ఉందో ఎపిక్యూ స్క్రీన్ అంటే అరవై అడుగుల వెడల్పుతో ఈ స్క్రీన్ సినిమా అనుభవాన్ని నెక్స్ట్ లెవెల్ కు తీసుకెళ్తుంది అన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అండ్ దీనికి సంబంధించి అంటే సౌండ్ సిస్టమ్ ఒకసారి చూసినట్టయితే కంప్లీట్ గా ఆ ఎఫెక్ట్స్ ని మీరు కంప్లీట్ గా ఫీల్ అవుతారు. అండ్ డాల్బీ అట్మాస్ టెక్నాలజీని ఉపయోగించారు అన్నట్టుగా కూడా తెలుస్తుంది. అండ్ యాక్షన్ సీన్స్ లో మాత్రానికి బుల్లెట్ సౌండ్ లో మొదలుకొని రొమాంటిక్ సీన్స్ లో స్టాప్ మ్యూజిక్ వరకు ప్రతి సౌండ్ కూడా చాలా క్లారిటీగా ఉంటుంది అన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే లోపల ప్రతిదీ కూడా మనం ఎలా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, ఎలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు అనేది చూసినట్టయితే కంఫర్టబుల్ సిట్టింగ్ ఉంటుంది. అత్యాధునికమైనటువంటి ఇంటీరియర్స్ అండ్ ప్రీమియం అంబియన్స్తో సినిమా చూస్తే వచ్చే అనుభవం ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అండ్ అసలు దాని గురించి మన మాటల్లో కూడా చెప్పలేనటువంటి ఒక ఎక్స్పీరియన్స్గా కూడా చూడొచ్చు. అండ్ దానికి సంబంధించినటువంటి ఈ మనం ఇంతకుముందు ఏదైతే మాట్లాడుకున్నామో, ఎందుకు పర్టికులర్గా వనస్థలిపురం ఆ ప్రాంతంలోనే దీన్ని పెట్టారు అంటే, ఇప్పుడు మనం ఇప్పటి వరకు మనం థియేటర్కి సంబంధించి చూసాం, కానీ అసలు అంటే ఇప్పటి వరకు చాలా వరకు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కానీ, మహేష్ బాబు చూసుకుంటే మాత్రం గచ్చిబౌలిలో, అల్లు అర్జున్ చూసుకుంటే అమీర్పేటలో, ఇలా కొంతమంది ఏరియాస్లో పెట్టారు. బట్ ఆయన ఎందుకు హై వనస్థలిపురం అంటే ఈస్ట్లో ఉన్నటువంటి థియేటర్ అనేది స్థానిక ప్రేక్షకులకు చాలా ఒక సులభంగా ఈజీ యాక్సెస్ ఉంటుంది. అండ్ వనస్థలిపురం అంటే ఆల్మోస్ట్ విజయవాడ వెళ్తున్నటువంటి హైవే మీద ఉంటుంది కాబట్టి ఆ జోనర్లో ఉన్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఇది చాలా అందుబాటులో ఉండి అండ్ సులభంగా వాళ్ళు వెళ్ళడానికి రావడానికి చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఆ ట్రాన్స్పోర్ట్ అనేది చాలా కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి అలాంటి ఒక ప్లేసెస్లో దీన్ని పెట్టుకోవడం జరిగింది అన్నట్టుగా తెలుస్తుంది. అండ్ మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ఆయన సినిమాలు వచ్చినప్పుడు ఆయన ఫ్యాన్స్ ప్రత్యేకంగా కొన్ని సెలబ్రేషన్స్ చేసుకోవాలంటే కూడా ఒక రకమైనటువంటి ఈవెంట్ ఎక్స్పీరియన్స్ని కూడా అక్కడ క్లియర్ క్రియేట్ చేసినట్టుగా తెలుస్తుంది. సో ఫైనల్గా మాత్రానికి రవితేజ కూడా సినిమాకి సంబంధించినటువంటి థియేటర్ బిజినెస్లో ఎంట్రీ అయ్యారు అని అంటే ఆర్ట్ అనేది మనం ఎగ్జాంపుల్గా చూపించవచ్చు. సో ఈ బిజినెస్ ఆయనకి ఇంకా అంటే ఎలాంటి స్టార్డమ్ లేకుండా, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి ఒక సక్సెస్ఫుల్ హీరోగా ఏ విధంగా అయితే ఆయన సక్సెస్ అయ్యారు యాజ్ ఏ హీరోగా, ఇప్పుడు బిజినెస్లో కూడా ఆయన అంతే సక్సెస్ అవ్వాలని మనమందరం కూడా కోరుకుందాం.